ప్రొఫెషన్ వచ్చి టైలరింగ్. సిన్స్ 25 ఇయర్స్ నుంచి నేను టైలరింగ్ చేస్తున్నాను. బ్యాక్ పెయిన్ కానీ, నాకు ఆస్తమా వచ్చింది. 17 ఇయర్స్ నుంచి ఆస్తమాకి బాధపడ్డాను. బయట ఎంతమంది డాక్టర్లు చూపించినా కానీ నాకైతే క్యూర్ అవ్వలేదు. ఇందులో వచ్చిన తర్వాత సుజాత మేడం మా అప్లైనర్, తను తీసుకొచ్చారు. సంగీత మేడంకి దగ్గరికి వెళ్ళాము, డెమో అవి చూపించారు నాకు. చూపించిన తర్వాత వెయిట్ లాస్కి తీసుకున్నాను. వెయిట్ లాస్ కోసం వాడితేనే నాకు ఆస్తమా 20% తగ్గిపోయింది. ఏసీ కోచ్లోకి ట్రావెల్ చేసేసి వచ్చాను ఒక మ్యారేజ్ వల్ల. వెళ్ళేసి వచ్చిన తర్వాత నాకు ఏంటి ఎఫెక్ట్ అవ్వలేదు అనేసి మళ్ళీ మేడంతో కన్సల్ట్ చేసి సంగీత మేడంకి, లేదు మేడం ఇందులో ఆస్తమా కూడా ఉన్నాయి వాడండి అన్నాను. 2.5 మంత్స్లో నాకు ఆస్తమా మొత్తం క్యూర్ అయిపోయింది. ఇప్పుడు ఏసీ ఏంటి ఎక్కడికైనా నేను హ్యాపీగా వెళ్ళగలుగుతున్నాను. ఈ క్లైమేట్ అసలు పడదు నాకు, ఏ క్లైమేట్ పడదు, ఎండ పడదు, ఏం పడదు నాకు. ఎప్పుడు ఇంట్లో ఒక ప్యాక్ లాగా ఉండాల్సి వచ్చేది, ఒక సూట్ కేసులో ప్యాక్ చేసినట్టు. అట్లాంటిది ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నాను, వర్షంలో తడిసినా కానీ నాకు ఏం ఎఫెక్ట్ అవ్వట్లేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఏసీ వేసుకొని పడుకుంటున్నాను. నిజంగా నాకు ఇట్లాంటి లైఫ్ వస్తుందనేసి నేను అనుకోలేదు. అంతగా నేను ఆస్తమాతో బాధపడ్డాను. అండ్ వెయిట్ లాస్ వచ్చేసి 82 kgs ఉన్న దాన్ని 72 kgsకి వచ్చాను ఒక 7 మంత్స్లో. సో ఎవరికైనా మీరు సజెస్ట్ చేయొచ్చు. మెయిన్ ఆస్తమాకు మటుకు చెప్పండి, బయట ఎవ్వరు యూజ్ చేయొద్దని. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వస్తున్నాయి. ఇన్హేలర్ కానీ, ఇంజెక్షన్స్ కానీ, ఆ నెబులైజర్ కానీ పెడుతూ ఉంటే చాలా ఎఫెక్ట్ వస్తుంది. చెప్పండి, మన దాంట్లో చాలా మంచిగా ఉన్నాయని చెప్పండి. నేనే నిదర్శనం. 2.5 మంత్స్లో తగ్గించుకొని హ్యాపీగా నేను ఇంత కూడా నేను మాట్లాడలేకపోయేదాన్ని. ఒక 5 మినిట్స్ మాట్లాడితే బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేది నాకు, చాలా అవసరపడేదాన్ని. ఇప్పుడు ఏంటంటే 1 అవర్ ఏంటి, 2 అవర్స్ ఏంటి మాట్లాడుతూనే ఉన్నాను. అందరికీ ప్లాన్స్ చెప్తున్నాను, బయటికి వెళ్ళడం అన్నీ చేయగలుగుతున్నాను because of వెస్టీజ్లో ఉన్న food supplements. Thank you. నాకు ఈ ఆపర్చునిటీ నాకు సంగీత మేడం వాళ్ళు చెప్పినందువల్లే నేను ఇలా చేసి ఇంత అయ్యాను. అండ్ నాది హెల్త్ బాగా చేసుకున్నాను. దీని మీదనే నేను బయట కూడా అందరికీ హెల్త్ మీదనే నేను ఎక్కువ చెప్తున్నాను అందరికీ. దాని మీదే బాగా బిజినెస్ అవుతున్నది నాకు. God's grace. Thank you.